ఎల్బో హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు చంక దగ్గర అస్సలు ముడతలు రాకుండా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా? లైనింగ్ క్లాత్కి ఇలా నాలుగు వైపులా ఫోల్డ్ చేస్తే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా ఇలా ఫోల్డింగ్ వేసామనుకోండి, రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్, హ్యాండ్ లూజ్ ఆరు పావు ఇంచెస్ని ఇలా ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ వేస్తాను కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పన్నెండు ఇంచెస్కి హ్యాండ్ పొడవుని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకున్నాను. మీడియం సైజ్ బ్లౌజ్ హ్యాండ్ కాస్త బొద్దుగా ఉన్న వాళ్ళకి హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఆరు పావు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ కంటే పావు ఇంచు తగ్గించాలి. బ్యాక్ పార్ట్లో నాకు తొమ్మిది ఇంచెస్ ఉంది. ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఇలా మీరు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం రెండు ఇంచెస్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని కట్ చేసేటప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కి బస్ట్ హెవీగా ఉండి పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. మీరు సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోవాలి. ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ క్రింద ఉంది, చెక్ చేసుకోండి. Please subscribe.